ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా బ్రాహ్మణ పరివారం గురించి మహిమ చేస్తున్నారు. ఏం చేస్తున్నారో తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదా తన యొక్క ప్రియాతి ప్రియమైన మధురాతి మధురమైన చిన్న బ్రాహ్మణ పరివారం అనండి, బ్రాహ్మణ ప్రపంచం అనండి, దానినే చూస్తున్నారు. ఈ చిన్న ప్రపంచం ఎంత అతీతమైనది, మరి ప్రియమైనది కూడా. ఎందుకు ప్రియమైనది అయింది? బాబా అడుగుతున్నారు. అతీతమైనది, ప్రియమైనది. ఎందుకు ప్రియమైనది అయ్యింది? ఎందుకంటే ఈ బ్రాహ్మణ ప్రపంచంలో ప్రతి ఆత్మ విశేషాత్మ. చూడడానికి అది సాధారణ ఆత్మలుగా కనిపిస్తారు, కానీ ప్రతి బ్రాహ్మణాత్మకి ఉన్న అన్నిటికంటే ఉన్నతోన్నతమైన విశేషత ఏమిటంటే ఏమై ఉంటుంది? పరమాత్మను తమ దివ్య బుద్ధి ద్వారా గ్రహించారు. శివ పరమాత్మని దివ్య బుద్ధి ద్వారా తెలుసుకున్నారు కదా. దివ్యనేత్రం బ్రాహ్మణాత్మలకు తప్ప ప్రసిద్ధమైన అతి విశేష వ్యక్తులకు కూడా లేదు. ఈ మాతలందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? కాలుతో నడవగలిగినా నడవలేకపోయినా వచ్చారు. బాబాని గ్రహించారు కనుకనే వచ్చారు కదా. ఇలా పరమాత్మని గ్రహించే నేత్రం, గ్రహించే బుద్ధి మీకు తప్ప మరెవరికి ప్రాప్తించలేదు. మేము చూసాము, మేము తెలుసుకున్నామని మాతలందరూ పాట పాడుతున్నారు కదా. మాతలకి ఈ నస ఉంది, చేతులు ఊపుతున్నారు, చాలా మంచిది. పాండవులకు నస ఉందా? ఒకరికంటే ఒకరు ముందు కదా. శక్తులలో లోపం లేదు, పాండవులలో లోపం లేదు. ఈ చిన్న ప్రపంచం ఎంత ప్రియమైనది అని బాప్దాదాకి ఆనందంగా ఉంది కదా.
పరస్పరం కలుసుకున్నప్పుడు కూడా ఎంత ప్రియమైన ఆత్మలుగా కనిపిస్తారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి. ఇంకొక విషయం ఏంటంటే, మీకు అదే యోగ ప్రయోగం చేయమని చెప్పాం ఒక వీడియోలో. అంటే మన చుట్టూ కూడా దోమలు ఉంటాయి కదా, అవి బాబా నుంచి మనకి పవర్ వస్తున్నప్పుడు ఆ దోమలన్నవి మనకు టచ్ చేయవు మన యొక్క పవిత్రత యొక్క శక్తి ద్వారా. అదే ఈ ప్రయోగం చేయమని చెప్పాను. కామెంట్లు తెలియజేయండి మీకు ఎలా అనుభవం అయ్యింది అని. మరేమో ప్రయోగం చేశారో లేదో తెలీదు, చేస్తే మనకి తెలుస్తుందన్నమాట. ఆ పరమాత్మ యొక్క శక్తి మనలో ఉంది, రియల్గా మనకి ఆ అనుభవం వేరుగా ఉంటుందన్నమాట ప్రయోగం చేయడం వలన. అలా చెయ్యండి. ఒక రూమ్లో కూర్చొని ఫ్యాన్ వేయకున్నా దోమలు ఉన్నా సరే యోగం చెయ్యండి. మన యొక్క పవిత్రత యొక్క శక్తి ద్వారా అవి మనకి టచ్ చేయవు. ఈ ప్రయోగం చేసి ప్రాక్టికల్గా చేసి అనుభవం చేసుకోవాలని నా యొక్క శుభభావన. మీకు కూడా అనుభవం అవ్వాలని, ఎందుకంటే నాకు రియల్గా అనుభవం అవుతుంది. ఎప్పుడు నువ్వు అంటే ఎప్పుడు యోగం చేస్తాను కదా, నాకు ప్రాక్టికల్గా రోజు అనుభవం అవుతుంది. మీకు అలా అనుభవం అవుతుందా లేదా, నాకు అయిందంటే మీకు అవుతుంది కదా, ఎందుకంటే మీరు కూడా బాబా పిల్లలు కదా, ఆ పవర్ అనేది మీకు ఉంటుంది కదా, ఆ శక్తి అనేది. అందుకే అలా చెయ్యండి అంటున్నాను. చేస్తారు కదా, అది కామెంట్లో తెలియచేయండి అనుభవం ఏమైంది అని. ఓం శాంతి.